ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి డిసెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో మీ యొక్క రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఈ మూడు రోజులు మీకు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం మీపై ఎలా ఉండబోతుంది, మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మంచి ఫలితాలు రాబోతున్నాయి. పంచమ స్థానంలో కేతువు, పదకొండవ స్థానంలో రాహువు సంచారం వల్ల విశేషమైన యోగం మీకు కలిసి రాబోతుంది. మీ జీవితంలో అయితే గణనీయమైన మార్పులు రాబోతున్నాయి. మీ ఆలోచనలు వేగవంతం అవుతాయి. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. తృతీయ స్థానంలో గురుని సంచారం వల్ల మీ జీవితంలో అయితే శుభ సూచనలు కనిపిస్తున్నాయి. ఈ డిసెంబర్ నెలలో మీకు అత్యంత అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువుగారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో కాల్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక మేష రాశి వారికి మాత్రం డిసెంబర్ నెలలో అత్యంత అనుకూలమైన శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అయితే మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. ఈ మేష రాశి వారికి ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కష్టాలు పడతారు. జీవితంలో ఎన్నో నష్టాలను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలతో అయితే బాధపడుతూ ఉన్నారు. వీరు అంతు చిక్కని సమస్యలతో బాధపడుతున్నారు. ఒంటరిగా అనుభవిస్తున్న ఆవేదనలు, ఆందోళనలు మీ జీవితంలో అయితే అనేక సమస్యలతో మీరు సతమతమవుతూ ఉన్నారు. మీ జీవితం ఒక పెను తుపానుగా మారింది. గందరగోళం, అభద్రతా భావం, మీ మీద మీకే నమ్మకం లేకపోవడం, ఏం చేసినా కానీ అనేక సమస్యలు ఎదుర్కోవడం, ఆర్థిక ఆర్థికంగా కూడా ఎన్నో సమస్యలను మీ జీవితంలో ఎదుర్కొంటూ ఉన్నారు. మీ జీవితంలో జరిగే సంఘటనలు రాత్రుళ్ళు మిమ్మల్ని ప్రశాంతంగా నిద్రపోనివ్వడం లేదు. మీ యొక్క ఆలోచనలు, మీ భావోద్వేగాలు మీకే పట్టు దొరకడం లేదు. మీ యొక్క సమస్యలు, మీ యొక్క బాధలు ఎవరికి చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. గత కొంతకాలంగా ఇలాంటి సమస్యలతో మీరు ఎన్నో రోజులుగా బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ మేష రాశి వారు నిజంగా చెప్పాలి అంటే వీరు సాధారణ జాతకులు కారు. వీరు మహజ్జాతకులు. ఎన్నో ఉత్తమమైన లక్ష్యాలు, ఎన్నో ఆశయాలు మీకు ఉంటాయి. మీరు ఎప్పుడూ చుట్టూ ఉన్న వారి గురించి, మీ యొక్క బంధువుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీ జీవితం ఎన్నడూ పూన పూల పాన్పు కాదు. కష్టాలు, ఎన్నో బాధలను మీరు భరిస్తూ ఉన్నారు. మీరు భరించలేని కష్టాలను మీరు మోస్తూ ఉన్నారని చెప్పు చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారు ఎప్పుడూ తమ గురించే కాకుండా తమ చుట్టూ ఉన్న వారి గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరి జీవితంలో కష్టాలే ఎక్కువగా ఉంటాయి. వీరి అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. నమ్మిన వ్యక్తుల వల్ల వీరి జీవితంలో అయితే అనేక కష్టాలను, అనేక బాధలను, అనేక నష్టాలను, అనేక అవమానాలను అయితే మోస్తూ ఉన్నారు. నమ్మిన వ్యక్తుల వల్ల వీరి జీవితంలో అనేక సమస్యలను అయితే వీరు అనుభవిస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే మేష రాశి వారికి గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్న సమస్యలు ఇప్పుడు అయితే తొలగిపోబోతున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే గ్రహాల మార్పులు జరగడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు ఈ సమయంలో రాబోతున్నాయి. గ్రహాలు అయితే మీకు అనుకూలమైన ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఈ డిసెంబర్ నెల మీకు శుభప్రదంగా ఉండబోతుంది. ఈ నెలలో మీరు ఏ పని చేసినా ఆశించిన ఫలితాలే వస్తాయి. సమాజంలో మీకు ప్రతిష్ట కూడా ఈ సమయంలో పెరుగుతుంది. పంచమ స్థానంలో కేతు ఉండటం వల్ల మీకు ఊహించని లాభాలు వస్తాయి. మీ జీవితంలో అయితే ఊహించని ఫలితాలు మీరు ఖచ్చితంగా పె పొందుతారు. మీ యొక్క ఆలోచనలు కూడా మీకు వేగవంతం అవుతాయి. గ్రహాలు మీకు విశేషమైన యోగాన్ని అందిస్తున్నాయి. గణనీయమైన మార్పులు మీ జీవితంలోకి రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే వ్యాపారంలో ఉన్న వారికి మంచి లాభాలు రాబోతున్నాయి. తృతీయ స్థానంలో గురుడి సంచారం వల్ల కమ్యూనికేషన్ శుభ సూచనలను కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ఈ సమయంలో కొంత శ్రమ ఉంటా ఉంటుంది. కొత్త విషయాలు కూడా ఈ సమయంలో మీరు నేర్చుకుంటారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ సమయంలో మేష రాశి వారికి మీ యొక్క స్నేహితుల సపోర్టు, బంధువుల సపోర్ట్ కూడా లభిస్తుంది. ఆర్థిక పరంగా మీకు అనుకూలమైన ఫలితాలే వస్తాయి. మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది. ప్రేమలో ఉన్న వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో ప్రేమలో ఉన్న వారికి అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. దైవం యొక్క అనుగ్రహం మీపై ఉండబోతుంది. ఈ సమయంలో అయితే మీ యొక్క కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీ తల్లిదండ్రుల సపోర్ట్ లభిస్తుంది. ఈ సమయంలో మీ స్నేహితుల సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఎప్పటి నుంచో ఉన్న రెండు పెద్ద కోరికలు ఈ సమయంలో తీరబోతున్నాయి. మేష రాశి వారు గత కొంతకాలంగా ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయి. మీ యొక్క అడ్డంకులు దూరం అవుతాయి. ఆగిపోయిన డబ్బు కూడా ఈ సమయంలో ముందుకు వస్తుంది. ఈ సమయంలో మీ జీవితంలో డబ్బుకు కూడా లోటు అనేది ఉండదు. ఈ సమయంలో అయితే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగం కోసం కొన్ని అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. చిన్న అవకాశం అయినా సరే మీ భవిష్యత్తుకు అది పునాదిగా ఉంటుంది. ఈ అవస అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోవద్దు. మీ జీవితంలో ఉన్న అతిపెద్ద కోరికలు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయి. ఈ సమయంలో మీరు నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. పాలు, బియ్యం దానం చేయండి చేయండి. గోమాతను ఎక్కువగా పూజించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.